Hello guys, welcome back to our channel. So friends, ఈ రోజు అయితే మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంతకుముందు వీడియోలో వచ్చేసి మనం యాదాద్రిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రాన్ని అయితే దర్శించుకున్నాం. అక్కడ టెంపుల్ గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు కూడా మనం ఎంతో ప్రాముఖ్యత కలిగిన క్షేత్రం గురించి అయితే తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. అదే మన తెలంగాణలోనే అతిపెద్ద వెంకటేశ్వర స్వామి దేవాలయంగా చెప్పుకుంటున్నాం. సో అందరికి తెలిసిన విధంగా అయితే చిన్న నుంచి పెద్ద వరకు దాదాపుగా అందరూ స్వర్ణగిరి అని తెలుసు ప్రతి ఒక్కరు కూడా. కాకపోతే ఇదే క్షేత్రానికి మరొక ముఖ్య నామం వచ్చేసి యాదాద్రి తిరుమల దేవస్థానం అని కూడా చెప్పుకుంటున్నాం ఫ్రెండ్స్. సో ఇక్కడ కనబడుతున్నారు కదా నా ఫ్రెండ్స్. సో మేము అందరం కలిసి ఇప్పుడైతే స్టార్ట్ కాబోతున్నాం. గట్కేసర్లో మీట్ అయ్యాం. సో ఇక్కడ నుండి అయితే ఇక బయలుదేరిపోతున్నాం. ఇప్పుడు మేము వచ్చేసి యాదాద్రి నుండి స్వర్ణగిరికి రిటర్న్ అవుతున్నామండి. ఎందుకంటే day view and night view రెండు కూడా కలిసేలా ప్లాన్ చేసుకున్నాం. ఇక్కడ మీరు చూస్తున్నది హైవే నుండి టెంపుల్కి వెళ్ళడానికి దారి అండి ఇదంతా కూడా. ఇక్కడ నుండి మనం కాలినడకన వెళ్ళొచ్చు. అలాగే ఆటోస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. కానీ పర్సనల్ వెహికల్ ఉంటే బెటర్ ఆప్షన్ అని నా ఫీలింగ్ అండి. ఇక్కడ నుండి మీకు కనబడుతుంది కదా, అదే టెంపుల్ అండి. ఇక్కడ నుండి మనం మట్టి రోడ్డు పైన ప్రయాణించాల్సి ఉంటుందండి. కానీ డస్ట్ ఎలర్జీ ఉన్నవారు కాస్త జాగ్రత్త. ఎక్కువ వెహికల్స్ పోవడం వల్ల గాలిలో చాలా ఎక్కువ దుమ్ము వరకు మనం ఇక్కడ చూడాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు టెంపుల్ పక్కనే బైక్ పార్కింగ్ కోసం అనేసి చాలా స్థలం అయితే ఉంటుందండి. So per bike twenty rupees అయితే ఛార్జ్ చేస్తారు. కార్ పార్కింగ్ కోసం వచ్చేసి క్షేత్ర ద్వారం లోనికి వెళ్ళాల్సి ఉంటుంది. ఒక కార్కి వచ్చేసి యాభై రూపాయల వరకు అయితే ఛార్జ్ చేస్తారు అక్కడ. ఇక ఈ యొక్క ప్రత్యేక క్షేత్రం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఫ్రెండ్స్, సో మనం క్షేత్రానికి వెళ్ళడానికి ఇదే మనకు మొదటి దారి అండి. ఇక్కడ నుండే మనం లోనికి వెళ్ళాల్సి ఉంటుంది. కార్ పార్కింగ్ చేసే వాళ్ళు కూడా ఇదే విధంగా వెళ్ళాల్సి ఉంటుంది. మొదట్లో ఇరువైపులా రెండు ద్వారాలు ఉండగా మధ్యలో వైష్ణవ భక్తుల గురువైన శ్రీ రామానుజాచార్యుల వారు శిలారూపంలో మనకు దర్శనమిస్తారండి. సో అక్కడ నుండే మేమైతే ముందుకైతే వెళ్తున్నాం. ఈ యొక్క దేవస్థానాన్ని మార్చ్ ఆరు రెండు వేల ఇరవై నాలుగున ఓపెన్ చేశారండి. ఈ యొక్క క్షేత్రం ఇరవై రెండు ఎకరాల వైశాల్యం కలదండి. ఈ యొక్క క్షేత్రం వచ్చేసి మల్లెపల్లి రామారావు గారి కుటుంబ సభ్యులచే నిర్మించబడిందండి. ఈ యొక్క గుడి పూర్తి నిర్మాణానికి గాను ఏడు సంవత్సరాల కాల వ్యవధి అనేది అయ్యిందంట. ఇక్కడ మనం ఇరువైపులా చూసుకుంటే ఇద్దరు ద్వారపాలకులు ఉంటారండి. ఆ పక్కనే చూసుకుంటే మనం కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోవడానికి నీటి సౌకర్యం కూడా కలదు మనకు. ఇవే మనకు ఎంట్రన్స్లో ఇరువైపులా ఉండే ద్వారపాలకుల శిల్పాలండి. వీటి తర్వాత సాక్షాత్తు ఆ శ్రీవారి పాదాలే మనకు దర్శనమిస్తాయండి మొదట్లో. సో గుడి బయట శ్రీవారి పాదాలు ఉండడానికి ఒక పెద్ద రీజనే ఉందండి. అదేంటంటే పూర్వం వృద్ధాప్యం కలిగిన ఒక వ్యక్తి ఉండేవాడు. అతనికి స్వామివారి పాదాలకి అభిషేకం చేయాలనే ఒక కోరిక కూడా ఉండేది. అలాగే భక్తి శ్రద్ధలతో రోజు ఒక కుండలో కొండ కిందనున్న నీటిని తీసుకొని రోజు గుట్టపైకి వెళ్ళడానికి ప్రయత్నించేవాడు. కానీ వృద్ధుడు కావడంతో కొంత దూరం వెళ్ళగానే ఆయాసంతో కింద పడిపోయి ఆ కుండ అనేది పగిలిపోయేది. అలా తరచూ జరగడంతో ఆ వృద్ధుని భక్తి శ్రద్ధలకు మెచ్చిన స్వామివారే స్వయంగా కొండ దిగి కిందికి వచ్చి అతని యొక్క కోరికను అనేది నెరవేర్చారు. ఈ విధంగా పాదాలను అక్కడుంచి అంతటి ప్రాముఖ్యత కలిగిన స్వామివారి పాదాలను ఈరోజు మనం స్వర్ణగిరిలో దర్శించుకుంటున్నామంటే ఎంతో అదృష్టం కలిగి ఉండాలండి. ఇక్కడ మీరు కొందరిని చూడొచ్చు, వాళ్ళు ఏదో చేస్తున్నారు అనుకోకండి. సో కాయిన్ని అక్కడ కొన్ని లైన్స్ ఉంటాయి, వాటి మధ్యలో నిలబెడుతున్నారండి. సో అలా నిల్చుంటే వారి కోరికలు ఫలిస్తాయని వారి యొక్క నమ్మకం అండి అది. సో నేను కూడా ట్రై చేశాను, కాయిన్ సరిగ్గా నిల్చుంది. స్వామివారి పాద దర్శనానంతరం మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుందండి. దీని అంతటిని కూడా వైకుంఠ ద్వారం అని అంటారు. నూట ఎనిమిది మెట్లు కలిగి ఉంటుందండి. ఇక్కడ మరొక పేరేంటంటే దశావతార మండపాలని కూడా వీటిని పిలుస్తారండి. ప్రత్యేకత ఏంటంటే స్వామివారి యొక్క పది అవతారాలు అనేవి అన్నీ కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తాయండి. ఒక్కొక్కటిగాను ఒక్కొక్క అవతారాన్ని కానీ ఒక్కొక్క మండపంగా చెప్పుకుంటారు. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ప్రతి ఒక్క మండపంలోని అవతారాన్ని క్షుణ్ణంగా దర్శించుకోండి. అప్పుడే మీకు క్లారిటీ ఉంటుంది చక్కగా. ఎందుకంటే వీడియోలో ప్రతి అవతారం గురించి ఎక్స్ప్లెయిన్ చేయలేదు. అన్నీ చూస్తూ వెళ్తుంటే మీకు ఆఖరున కల్కి అవతారం అనేది దర్శనం అవుతుందండి. అలా మనం పైకి వచ్చాక మనం ఇక్కడ మానేపల్లి విజయ స్తంభాన్ని అనేది చూడవచ్చండి. సో ఇది ఎందుకంటే ఇక్కడ ఆవిడ యొక్క సంకల్పానికి గుర్తుగా దీన్ని అనేది నిర్మించడం జరిగింది. ఇక్కడ మన గోపురం పైన చాలా శిలారూపాలు అనేవి దర్శనమిస్తాయండి. మీరు ఇక్కడ చూడొచ్చు స్వామివారు అక్కడ ఏ విధంగా కనబడుతున్నారో. సో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఫస్ట్ దర్శనానికి అయితే వెళ్తున్నామండి. సో గుడి లోపలికి మనకు ఎలాంటి కెమెరాస్, మొబైల్స్, ఎలాంటి ఎలక్ట్రానిక్ డివైజెస్ అన్నీ కూడా అలో లేదు. సో అందుకోసం అనేసి మన మొబైల్ లాకర్లో ఇచ్చేసేయాలి. పర్ మొబైల్ వచ్చేసి ఫైవ్ రూపీస్ ఛార్జ్ చేస్తారండి. లోన స్వామివారు అద్దాల మండపంలో ఉంటారండి. అంతేకాకుండా వైష్ణవ సాంప్రదాయ ఆచారులైన రామానుజుల వారు, మనవాల మహాముని, నమలు వారిని మనం ఇక్కడ దర్శించుకోవచ్చని చక్కగా మీరు చూడొచ్చు. ఇక్కడ విశిష్టత ఏమి అనగా స్వామివారిని మనం సువర్ణమూర్తిగా దర్శించుకోవచ్చండి. పదహారు కళలకు గాను పదహారు ఫీట్ల స్వామివారిని మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. అలాగే పదహారు ఉపచార సేవలు అనేవి స్వామివారికి జరుపుతారండి. గోపురం పైన మనం ఇక్కడ విమాన వెంకటేశ్వర స్వామిని అనేది దర్శించుకోవచ్చండి. అలాగే లోన బంగారు బావి కూడా ఉంటుంది. మనోఫలభీష్ట పలక కూడా ఉంటుంది. అక్కడ మన కోరికలు రాస్తే స్వయంగా స్వామివారికే చెందుతాయనే ఒక నమ్మకం అండి అక్కడ. మరొక ముఖ్య విషయం ఏమిటంటే ఫ్రెండ్స్, తమిళనాడు, కేరళ, కర్ణాటక ఇలాంటి తదితర ప్రదేశాల నుండి పూర్తిగా నూట ఎనిమిది వైష్ణవ పుణ్యక్షేత్రాల నుండి జలము మరియు మట్టిని సేకరించి వాటిని గుడి గర్భాలయంలో ఉంచి వాటిపైన స్వామివారిని అనేది కొలువుంచారండి ఇక్కడ.
ఇక మనం స్వామివారి దర్శనాంతరం ఉత్తర గోపురం నుండి బయటికి వస్తామండి. బయటికి రాగానే మనకి ఇక్కడ శ్రీ ఆంజనేయ స్వామి వారు అనేది దర్శనమిస్తారు. ఇక్కడ మనకు స్వామివారి యొక్క మండపం హైట్ వచ్చేసి నూట ఇరవై ఫీట్లండి. అలాగే చూసుకున్నట్లయితే స్వామివారి యొక్క విగ్రహం యొక్క హైట్ చూసుకున్నట్లయితే ముప్పై ఫీట్లు కలదండి. ఈ యొక్క విగ్రహం వచ్చేసి ఏకశిలా విగ్రహం అండి. అంటే ఒకే రాయిలో ఈ యొక్క విగ్రహాన్ని అనేది చేశారు. దీనికి గాను ఐదు సంవత్సరాల కాల వ్యవధి అనేది పట్టిందంటండి. ఈ యొక్క విగ్రహం వచ్చేసి చాలా ప్రత్యేకమైందండి. ఎందుకంటే ఇలాంటి రూపకల్పన మనకు వేరొక విగ్రహంలో ఎక్కడ కూడా హనుమాన్ విగ్రహం మనం చూడలేము. ఎందుకంటే చిన్నపిల్లలు ఆనందంగా ఉంటే ఏ విధంగా ఉంటారో దానికి నిదర్శనంగా గాను శిల్పాన్ని ఈ విధంగా రూపొందించారంటండి. ఇలాంటి రథచక్రాల రూపకల్పన మనం హంపీలో చూడొచ్చండి. దానికి నిదర్శనంగానే ఇక్కడ కూడా తయారు చేశారు. ఇకపోతే మీరు చూసుకున్నట్లయితే జయగంట అండి, చాలా ప్రత్యేకమైన గంట ఇక్కడ. ఈ యొక్క గంట బరువు వచ్చేసి పదిహేడు వందల కేజీలండి. ఇదంతా కూడా కంచుతో తయారు చేయబడింది. సో ఫ్రెండ్స్, దీనికన్నా పెద్దదైతే మనం అయోధ్యలో చూడొచ్చు. దాదాపుగా two thousand five hundred K Gs ఉంటుందండి. కోరికలు కోరుకొని ఆ గంటను మోగిస్తే అవి నెరవేరుతాయని ఇక్కడ వాళ్ళ నమ్మకం అండి. ఇక్కడ ఎవరి నమ్మకాన్ని కూడా నేను కాదనను, కానీ నాకు తెలిసిన కొద్ది ఇన్ఫర్మేషన్ అయితే మీతోటి షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. మనం కాస్త ఫిజిక్స్లోకి వెళ్తే కొన్ని కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ నుంచి వచ్చే సౌండ్ అండ్ వైబ్రేషన్స్ని మనం ప్రాపర్గా రిసీవ్ చేసుకుంటే అవి ఒక పాజిటివ్ ఎనర్జీకి దారితీస్తాయండి. అలాంటిది ఇంతటి ప్రాముఖ్యత కలిగిన క్షేత్రంలోని ఈ యొక్క గంట పర్పస్ ఏంటంటే, మనం ఒక్కసారి ఆ గంటను అనేది మోగించి దాని కింద ఉన్నట్లయితే దాని యొక్క ఎఫెక్ట్ అనేది రెండు నిమిషాల వరకు ఉంటుందండి. మనం కళ్ళు మూసుకొని ఆ యొక్క వైబ్రేషన్స్ అన్నింటినీ కూడా ఫీల్ అవుతూ ఉంటే చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు వస్తుంది తప్పకుండా. సో నేను ట్రై చేశాను కొద్ది వరకు, బట్ అక్కడున్న క్రౌడ్ వల్ల వాళ్ళు చేసిన విధానం వల్ల నేను ప్రాపర్గా రిసీవ్ చేసుకోలేకపోయాను. బట్ ఎప్పుడైతే ఫ్రీ టైం ఉంటుందో మీరు వెళ్ళినప్పుడు కనుక తప్పకుండా ట్రై చేయండి. You feel very better. So ఇక్కడ మనం నరసింహస్వాముల వారిని దర్శించుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ నుంచి వెళ్ళి మనకు బ్యాక్ సైడ్ వెళ్ళినామంటే కిందికి ఈ క్షేత్రంలోని మరో అద్భుతమైన వైభవం మనకు కనువిందులుగా ఉంటుంది ఫ్రెండ్స్. సాక్షాత్తు ఆ నారాయణుడే కొలువుదీరిన కోనేరండి. సో ఇక్కడ మనం స్వామివారిని జలనారాయణుడు అని పిలుచుకుంటాం. ఇలాంటి జలనారాయణుడి ప్రతిష్టాపన వచ్చేసి ఇక్కడ రెండవదండి. మొదటిది నేపాల్లో ఉంటుంది. ఇక్కడ మనకు స్వామివారు జలంలో దర్శనమిస్తారండి. అందుకని ఇక్కడ జలనారాయణుడు అని పిలుచుకుంటారు. ఇక్కడ మనకు స్వామివారు ఆకాశం రీత్యా మోము చూపి సేద తీరినట్టు కనబడతారండి. మొదట్లో ఆ రాయిని తీసుకొచ్చినప్పుడు అరవై టన్నులంటండి దాని యొక్క బరువు. తరువాత స్వామివారిని ఆ రాయి లోపల తీర్చిదిద్దిన తర్వాత ఇరవై ఐదు టన్నులుగా మారిందంట వెయిట్. ఇక్కడ కోనేరు చుట్టూ నాలుగు గోపురాలు ఉంటాయండి. ఆ నాలుగు గోపురాలు కూడా నాలుగు వేదాలకు ప్రతిరూపాలు. సో మీకు ఎక్కడి నుంచి చూసినా కూడా వ్యూ చాలా బాగుంటుంది, ఒకే విధంగా కనబడుతుంది అన్ని వైపులా కూడా.
అందుకని నేను పైన ఫ్లోర్లో అండ్ కింద కూడా నేను క్యాప్చర్ చేశాను వీడియోలో ప్రతిదీ కూడా. ఇక్కడ కాస్త లైటింగ్ ఎక్కువ ఉంటుందండి. అలాగే ఆ వాటర్ రిఫ్లెక్షన్ కావచ్చు, స్వామివారి అక్కడ అలంకరణ ప్రతి ఒక్కటి కూడా ఈ ప్రదేశంలో చాలా బాగుంటుంది. అందుకని ఇక్కడ ఎక్కువ భక్తులు అనేది ఆకర్షణీయంగా ఉంటారు చాలామంది కూడా.
ఇప్పుడు మనం ప్రస్తుతం ఉన్నాం కదా, సో గుడి చుట్టూరు ఉండే ఈ ప్రదేశాన్ని అంతా కూడా మాడవీధులు అంటారండి. బ్రహ్మోత్సవాల టైంలో స్వామివారిని వ్రతం పైన ఊరేగింపు కానీ,
భక్తులు దర్శనం కోసం గుడి చుట్టూరు ప్రదర్శనలు కానీ అన్నీ కూడా ఈ మాడవీధుల్లోనే జరుగుతాయండి. సో స్వామివారి ఊరేగింపుకై ఉపయోగించే వ్రతం అనేది ఇదేనండి. ఈ యొక్క రథం హైట్ వచ్చేసి ఫార్టీ ఫీట్స్ ఉంటుందండి. అంతా కూడా వుడ్తో చేయబడింది. ఇక్కడ మీకు పూర్తి లైటింగ్స్తో కన్నులకు ఆకర్షణీయంగా కనబడుతుంది కదండి. అదే అండి స్వామివారి యొక్క నిత్య కళ్యాణ వేదిక. ఇక్కడ స్వామివారి కళ్యాణం పన్నెండు వందల మంది భక్తుల దాకా ఒకేసారి చూడవచ్చండి. అంత కెపాసిటీ కలిగినది ఇది. ఇక్కడ అన్నప్రసాదం కొరకు సావిత్రమ్మ వంటశాల ఉంటుందండి. ఒకేసారి పన్నెండు వందల మంది భక్తులు భోజనశాలలో కూర్చోవచ్చు. మీరు ఇక్కడ టెంపుల్ యొక్క టైమింగ్స్ అనేది చూసుకోవచ్చండి.
ఇక్కడ నుండి మనం ఇప్పుడు లోపలికి వెళ్దామండి. దీనిని శ్రీవారి వైభవోత్సవ మండపం అని అంటారండి. సో ఈ మెట్ల మార్గాన మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. లోపల మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. మేము ఇక్కడ ప్రాపర్ టైమింగ్కి లోనికి ఎంటర్ అయ్యాం ఫ్రెండ్స్. లేదంటే ఒక మంచి నృత్య ప్రదర్శన అనేది చూడడం మిస్ అయ్యే వాళ్ళం. ఓల్డ్ డేలో ఫ్రెండ్స్ నేనైతే ఈ పిల్లలు చేసిన నాట్యానికైతే చాలా ముగ్ధుని అయిపోయాను. ఎందుకంటే అంత బాగుంది, నాకైతే చాలా నచ్చేసింది. కాకపోతే వీడియో లెంత్ అవుతుంది అనేసి ఇందులో నేను యాడ్ చేయలేదు. సో దాన్ని మన ఛానల్లో మళ్ళీ సపరేట్ పోస్ట్ చేస్తాను ఫుల్ వీడియో. ఇక ఈ ప్రదర్శన అనంతరం మేము బయటకు వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకు గరుత్మంతుడు అయితే రెండు వైపులా దర్శనమిస్తారు. సో వెనకాల అండ్ ముందట. అండ్ మరొక విషయం ఏమిటంటే హనుమంతుల వారి వెనకాల సైడ్న బంగారు గరుత్మంతుని విగ్రహం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా చూడండి. నేను షూట్ చేయలేదు, మిస్ అయింది. ఇంకా కొన్ని విషయాలు దర్శనంలో చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, స్పెషల్ దర్శనానికి వచ్చేసి పర్ పర్సన్ ఫిఫ్టీ రూపీస్, అర్చనకు వచ్చేసి hundred rupees for two members. Donors entry అనేది ఉంటుంది ఫ్రెండ్స్, దానికి వచ్చేసి thousand rupees per four members. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే స్వామివారి వస్త్రం, ఫోటో, ప్రసాదం ఇస్తారండి. అలాగే సువర్ణ పుష్ప అర్చన కోసం వచ్చేసి ఆరు వందల రూపాయలు పర్ టూ మెంబర్స్. ఇక్కడ మీకు గణనాథుడు కూడా దర్శనమిస్తాడండి విశ్వక్సేన అనే నామం పైన. ఇంకా చాలా వరకు కొన్ని పాయింట్లు చెప్పడం కావచ్చు, ఇంకొన్ని చూపించడం కావచ్చు, షూట్ చేయడం కావచ్చు, కొన్ని కొన్ని మిస్ అయ్యాయి ఫ్రెండ్స్. సో మీరు వచ్చినప్పుడు మాత్రం ఏదో హాఫ్ అన్ అవర్లో అయిపోద్దని అన్న ఫీల్ తోటి అయితే రాకండి. ఎందుకంటే దర్శనానికే ఒక గంట వరకు కూడా పట్టచ్చు ఈజీగా.
ఏదో నామకే వాస్తే అనుకోకుండా ఏదైతే ఇప్పుడు వీడియో చూసిన వాళ్ళకైతే కొంతవరకన్నా క్లారిటీ వచ్చి ఉంటుంది ఏది ఏంటి అనేది. సో మీరు అక్కడికి వెళ్తే ఇంకా పూర్తి క్లారిటీ అనేది మీకు వస్తుంది ఫ్రెండ్స్. సో మీరు ఒక వెళ్ళేటట్టు ఉంటే ఒక త్రీ అవర్స్ అట్లా ఎక్కువనే పెట్టుకొని అప్పుడు వెళ్ళండి. సో మీరు ఎవరితో అయితే వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా ఓపిక ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకరు వెళ్దాము ఒకరు ఉందామంటే అసలు కుదరదు. సో ఫ్రెండ్స్, I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో మీరు ఎవరితో అయితే వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకు మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, what ever it be, వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి, తప్పకుండా వన్స్ విజిట్ చేయండి, చాలా మంచి అనుభూతి చెందుతారు. సో వీడియో నచ్చితే guys please like, share and subscribe. Thank you all, love you all, bye bye.